నమస్తే ఎస్ఆర్ సెవెన్ టీవీకి స్వాగతం నా పేర్ శ్రీరామ శ్రీరామనవమి ఏర్పాట్లు పరిశీలించిన జిల్లా కలెక్టర్ శ్రీరామనవమి సందర్భంగా భద్రాచలంలో జరిగే రాములవారి కళ్యాణానికి పట్టాభిషేకానికి విచ్చేయు భక్తుల కోసం ఏర్పాట్లు పరిశీలించిన జిల్లా కలెక్టర్ ప్రియాంక అలా భక్తులకు ఎటువంటి ఇబ్బందులు ఎదురుకాకుండా చర్యలు తీసుకోవాలని ఏర్పాట్లు చేయాలని అధికారులకు సూచించిన కలెక్టర్ చలువ పందిళ్లు తాగునీరు ఏర్పాట్లు ఎక్కడైనా ఏర్పాట్లు చేయాలని తెలియజేశారు భక్తులు శ్వేదదిరేందుకు ఏర్పాట్లు చేస్తున్నారు రాములవారి కళ్యాణానికి విచ్చేసే విఐపి భక్తులతో పాటు సాధారణ భక్తులకు ఎటువంటి ఇబ్బందులు ఎదురు కాకుండా చూడాలని అధికారులకు ఆదేశాలు జారీ చేశారు రిపోర్టింగ్ ఎస్ఆర్ సెవెన్ టీవీ న్యూస్ తెలంగాణ స్టేట్ ఇన్ఛార్జ్

గుడకర్నట్ ఆఫ్టర్ నైకడ రావడం జరిగింది క్షేంగా మేము అనేది మనకు ఇರೋది కై భక్తుల రాను ఫస్ట్ 30000 ఎక్స్పెక్ట్ చేస్తున్నాము ప్రతి సోర్స్ లాగా 3 సారి కూడా డై సారి కూడా ఎక్స్పెక్ట్ చేస్తున్నాము నాట్ర పక్కన అని ఆలోచిస్తున్నాం జరిగింది క్షేంగా భక్తులకి ఎలాంటి అసౌకర్యం కలగకూడదు ఎక్వండ్ తిరంతాలక ఎలాంటి వలై ప్రాబ్లమ్స్ ట్రిపింగ్ వాటర్ పాయింట్స్ కానీ దెన్ షేడ్ ఫెసిలిటీస్ కానీ మొత్తం టెంపుల్ చుట్టూ ఇంకా టెంపుల్ బంధుచుకున్న టౌన్ అంతా కూడా సఫిషియంట్ నెంబర్ ఆఫ్ వాటర్ వాటర్ పాయింట్స్ కూడా పెట్టడం జరుగుతుంది అదే విధంగా కళ్యాణం జరిగే ఏదైతే మనకి ప్రతిభా స్టేడియం సెక్టర్స్ లో పార్కింగ్ ఫెసిలిటీస్ ఉన్నాయి అవి కూడా ఎక్కువ స్పాట్స్ పెట్టి దెన్ అక్కడ కూడా ద్వారా కప్లై తెలియగా ఏదైతే మాకు టికెట్స్ ఉన్నాయో ఆన్లైన్లో అన్ని సెక్టర్ కి సంబంధించి ఆన్లైన్లో పెట్టడం జరిగింది రైట్ సెవెన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ ఇంకా త్రీ హండ్రెడ్ వరకు కూడా ఉన్నాయి టికెట్స్ అందరూ కూడా ఎవరైతే ఇక్కడ భద్రాచలలో కాకుండా స్టేట్ వ్యాప్తంగా లేకపోతే ఇంకెవరైనా మన అదర్ దాంట్లో స్టేట్ లెవెల్లో కూడా ఏదైతే మనకి ఎంత వెబ్సైట్ ఉందో డబ్ల్యూడబ్ల్యూ డబ్ల్యూ డాక్టర్ ఏదైతే ఉందో ప్లాట్ఫామ్ వెళ్ళి వాళ్ళు టికెట్స్ అనేది బుక్ చేసుకోవచ్చు అదే ప్లాట్ఫామ్ మేము ఆన్లైన్ రూమ్స్ కూడా పెట్టడం